హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. పీవీబీఆర్ గ్రీన్ ఫీల్డ్ అనే గేటెడ్ కమ్యూనిటీ లేఅవుట్లో మనం ఒక బ్రాండ్ న్యూ అపార్ట్మెంట్ చూడటానికి వచ్చాం ఫ్రెండ్స్. ఈరోజు మీకు చాలా అందమైన అపార్ట్మెంట్ ఇది. ఇది మన కోనసీమ జిల్లా రామచంద్రపురం పసలపూడి అనే హైవే రోడ్డుకి ఆనుకుని ఈ గేటెడ్ కమ్యూనిటీ లేఅవుట్ ఉంది ఫ్రెండ్స్. ఇందులో అన్ని విల్లాలు, ఇలాంటి అపార్ట్మెంట్స్, ఇండివిజువల్ బిల్డింగ్స్ అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్. చాలా క్లాస్ లుక్తో ఎక్సలెంట్గా మంచి లొకాలిటీలో అయితే ఈ అపార్ట్మెంట్ కట్టడం జరిగింది. క్లియర్గా ఒకసారి వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి దయచేసి, అంత అందంగా ఉంటుంది. అలాగే ధర కూడా చాలా మంచి ధరలో అయితే ఉంది ఫ్రెండ్స్. చూడండి ఎంత అందమైన పెయింట్స్తో రిచ్ లుక్తో కనిపిస్తుంది. ఈ అపార్ట్మెంట్ కార్నర్లో ఉంది ఫ్రెండ్స్, రెండు రోడ్ల కార్నర్లో ఉంది. నార్త్ అండ్ వెస్ట్ ఫేసింగ్ గల ఈ అపార్ట్మెంటు సూపర్ అనేసి చెప్పచ్చు. చూడండి, ఇప్పుడు మనం లిఫ్ట్ చూస్తున్నాము. నెంబర్ వన్ క్వాలిటీ లిఫ్ట్ ఇది, number one branded lift friends. ఎంత అందంగా ఉందో మీరే గమనించండి. ఇప్పుడు మనం ఈస్ట్ ఫేసింగ్ గల సింహద్వారం నుంచి లోపల ఫ్లాట్ చూడడానికి వెళ్తున్నాము. అంటే కార్నర్ ఫ్లా కార్నర్ అపార్ట్మెంట్ అంటే north and west facing corner సైట్లో ఈ అపార్ట్మెంట్ కట్టారు. సింహద్వారాలు వచ్చేసరికి ఈస్ట్ ఫేసింగ్లో ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ డోర్లు కూడా మనం ఇప్పుడు చూసాం కదా, ఎంట్రన్స్ డోర్ డోర్స్ కానీ, ఇందులో ఉన్న కప్బోర్డ్స్ కానీ, అలాగే ఇందులో ఉన్న ఫర్నిచర్ అంతా నెంబర్ వన్ మెటీరియల్తో, నెంబర్ వన్ క్వాలిటీ మెటీరియల్తో కట్టడం జరిగింది ఫ్రెండ్స్. డోర్స్ వచ్చేసరికి stainless steel door doors, S S doors అంటారు ఫ్రెండ్స్. అంటే స్టెయిన్లెస్ స్టీల్ ఎస్ఎస్ డోర్స్. ఈ ఎస్ఎస్ డోర్స్ ఇనుము మరియు క్రోమియంతో కలిపి తయారు చేస్తారు ఫ్రెండ్స్. ఈ డోర్స్ని చాలా స్ట్రాంగ్గా ఉంటాయి, అన్బ్రేకబుల్ మెటీరియల్ అనేసి చెప్పచ్చు ఈ స్టెయిన్లెస్ స్టీల్ని. ఇవి చాలా కాలం పాటు పనిచేస్తాయి, మంచి క్వాలిటీ మెటీరియల్ అని అంటారు. ఈ మెటీరియల్ని ఎక్కువగా అమెరికా, జపాన్, లండన్ లాంటి కంట్రీస్లో ఎక్కువగా వాడతారు ఈ స్టెయిన్లెస్ స్టీల్ మెటీరియల్ని. ఇప్పుడు ఒక బెడ్రూమ్ చూస్తున్నాం ఫ్రెండ్స్. ఇది మెయిన్ డోరు. చూడండి, బెడ్రూమ్ చాలా విశాలంగా ఉంది. అలాగే ఆ మంచంతో పాటు మనం ఇది అమ్మకానికి అయితే పెట్టారు. ఇందులో ఒక బెడ్ ఉంటుంది, అలాగే ఇంకొక బెడ్రూమ్లో కూడా ఇంకొక బెడ్ ఉంటుంది. ఇది ఈస్ట్ ఫేసింగ్ సింహద్వారంతో ఈ ఫ్లాట్ అయితే ఉంది friends. Corner north west corner site ఇది. ఆ సైట్లో ఈ ఒక విషయం గమనించాలి. ఇప్పుడు మనం బాత్రూమ్ చూడటానికి వెళ్తున్నాము. చూడండి ఎంత విశాలంగా ఉందో. అలాగే బాత్రూంలో కూడా పెద్ద ఫ్యాన్ ఉన్నది చూడండి. అలాగే గేజర్ ఉంది, అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది లేదు అని లేదు, బాత్రూంలో వెంటిలేషన్ కూడా సూపర్గా ఉంది. వెంటిలేషన్ ఇంకా తిరగలేదు. ఇంకో విషయం గమనించాలి ఫ్రెండ్స్, ఈ ఏరియాలో వాటర్ వచ్చేసరికి హాయిగా గ్రౌండ్ వాటర్ తాగేయచ్చు, అంత ప్రశాంతమైన వాతావరణం. కోనసీమ అంటే మీకు తెలియదేం కాదు, ఎక్కడ వాటర్ ఏ ఇబ్బంది పడిన అవసరం లేదు వాటర్ విషయానికి వచ్చేసరికి. చూడండి, ఇది కూడా కబోర్డ్స్ కూడా స్టెయిన్లెస్ స్టీలే ఫ్రెండ్స్.
ఎంత అందంగా కనిపిస్తుందో. ఇప్పుడు మనం కిచెన్ చూద్దాము. కిచెన్ కూడా ఒకసారి చూసి ఆ తర్వాత ఇంకొక బెడ్రూమ్ ఉంది, అది కూడా చూద్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇది ఇది ఎల్ షేప్ కిచెన్ ఫ్రెండ్స్. ఇది చూడండి, ఈ కబోర్డ్స్ కూడా స్టెయిన్లెస్ స్టీల్ డోర్సే. ఆ బ్లాక్ మొత్తం కూడా గ్రానైట్. వాల్ టైల్ కూడా చూడండి ఎంత బ్యూటిఫుల్గా కనిపిస్తుందో, క్లియర్గా మీరే గమనించండి. స్టోరేజ్కి బాగా ఇచ్చారు ఫ్రెండ్స్. కిచెన్ కిచెన్లో స్టోరేజ్కి బాగుంది, బాగా విశాలంగా ఉంది కిచెన్ కూడా, సూపర్గా ఉంది కదా. చూడండి, ఈ కబ్బోర్డ్స్ ఎక్కడ ఏ అపార్ట్మెంట్లోని తయారు చేయలేదు ఇంతవరకు. అది మన రామచంద్రపురం పసలపూడి అనే ఈ హైవే రోడ్డుకి ఆనుకుని ఉన్న గేటెడ్ కమ్యూనిటీలో ఉంది ఈ క్వాలిటీ. ఊరు మధ్యలో ఉంది ఫ్రెండ్స్, రామచంద్రపురం పసలపూడి ఊరు మధ్యలో ఈ గేటెడ్ కమ్యూనిటీ ఉంది. ఇప్పుడు మనం ఇంకొక బెడ్రూమ్ చూస్తున్నాం ఫ్రెండ్స్. పైన ఫాల్ సీలింగ్ కానీ కబ్బోర్డ్స్ కానీ, ఇందులో ఒక బెడ్ ఉంది ఫ్రెండ్స్. ఇంకొకటి ఏంటంటే బాత్రూంలో కూడా ప్రతి బాత్రూంలో కూడా ఒక ఫ్యాన్ అయితే ఉంది ఫ్రెండ్స్. ప్రతి బాత్రూంలో కూడా ఒక ఫ్యాన్ ఉంది. ఫ్యాన్ పెట్టే అంత బాత్రూమ్ ఉందంటే చాలా పెద్ద విశాలంగా ఉన్న బాత్రూమ్ అనేసి మనం గమనించుకోవాలి. చూడండి, అదిగో ఫ్యాను. ఇందులో ఈ అపార్ట్మెంట్లో పద్నాలుగు వందల అరవై ఆరు ఎస్ఎఫ్టీతో ఒక ఫ్లాట్ ఫ్లాట్లు ఉన్నాయి. అలాగే పన్నెండు వందల యాభై ఎనిమిది ఎస్ఎఫ్టీతో ఫ్లాట్లు ఉన్నాయి ఫ్రెండ్స్. పన్నెండు వందల యాభై ఎనిమిది ఎస్ఎఫ్టీ ఫ్లాట్ వచ్చేసరికి కాస్ట్ అరవై అరవై రెండు లక్షల వరకు చెప్తున్నారు. మాట్లాడుకునే అవకాశం మాత్రం ఉంది, ఖచ్చితంగా ఎంతో కొంత ఖచ్చితంగా తగ్గుతారు ఫ్రెండ్స్. చూడండి ఎంత పెద్ద బాల్కనీ ఉందో. అలాగే ఇంకొక విషయం మీకు తెలియ తెలియజేయాలి, పద్నాలుగు వందల అరవై ఆరు ఎస్ఎఫ్టీ కాస్ట్ వచ్చేసరికి డెబ్బై ఒక్క లక్ష చెప్తున్నారు, అది కూడా మాట్లాడుకోవచ్చు. చూడండి విల్లాలు, అలాగే జీ ప్లస్ వన్ బిల్డింగ్లు, ఇంకొకటి ఏంటంటే డూప్లెక్స్ బిల్డింగ్లు కూడా ఉన్నాయి. ఇంకొక విషయం క్లియర్గా గమనించాలి, ఇందులో సైట్లు కూడా అమ్మకానికి ఉన్నాయి ఫ్రెండ్స్. అది లిమిటెడ్ ఆఫర్తో ఉన్నాయి ఫ్రెండ్స్, లిమిటెడ్ సైట్లే ఉన్నాయి. చూడండి ఎంత పెద్ద లేఅవుటో, పెద్ద పెద్ద రోడ్లతో ఉన్నది. ఇప్పుడు ఇంకో విషయం నేను మీకు తెలియజేయాలి ఏంటంటే ఫ్రెండ్స్, ఇది కార్ పార్కింగ్ స్పేసు. ఈ కార్ పార్కింగ్ స్పేస్ అపార్ట్మెంట్లో కింద సెల్లార్లో ఉంటుంది. కాకపోతే అలా కాకుండా అపార్ట్మెంట్ పక్కనే కార్ పార్కింగ్ స్పేస్ అయితే ఇవ్వడం జరిగింది. అపార్ట్మెంట్ పక్కనే కార్ పార్కింగ్ స్పేస్ అయితే ఇవ్వడం జరిగింది. బైక్స్కి కూడా పార్క్ చేసుకోవచ్చు, అలాగే కార్లు కూడా పార్క్ చేసుకోవచ్చు. ప్రతి ఫ్లాట్కి ఇలాగనే ఇస్తారు ఫ్రెండ్స్. ప్రతి ఫ్లాట్కి ఇలాగనే సపరేట్గా ఒక షెడ్ అయితే ఏర్పాటు చేయడం జరిగింది. వాటిలోనే ఏ ఫ్లాట్కి ఆ flat car parking plus bike పార్కింగ్లు కూడా ఉన్నాయి friends. Thank you for watching. Thank you so much.